హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. మీకందరికీ అయ్యప్ప స్వామి గురించి తెలుసు కదా. తన లీలలు, తనని ఎంత నిష్టగా మనం పూజిస్తే అంత బాగా మనకి ఫలితాలు ఇస్తారని, అంత బాగా మన కోరికలు తీరుస్తారని మనకందరికీ తెలుసు. కానీ అయ్యప్ప దీక్షను తీసుకున్న వారిలో కన్యస్వాములు ఒక్కరైనా ఉండాలని అనుకుంటారు కదా. అసలు ఈ కన్యస్వామి అంటే ఎవరు, కన్యస్వామి ఎందుకు ఉండాలి అనేది చాలామందికి తెలియదు. వాళ్ళందరి కోసం నేను నాకు తెలిసిన ఈ కథను చెప్తున్నాను. అసలు ఈ కన్యస్వామి అంటే ఎవరు? అయ్యప్ప దీక్షను తొలిసారిగా తీసుకున్న వారిని కన్యస్వాములని అంటారు. కన్యస్వాములు అంటే స్వామికి ఎంతో ప్రీతి. అందుకే అయ్యప్ప దీక్ష తీసుకున్న భక్తులు తమ సన్నిధానంలో ఒక్క కన్యస్వామి అయినా ఉండాలని కోరుకుంటారు. అసలు కన్యస్వామి అంటే అయ్యప్పకి ఎందుకు అంత ఇష్టం? ఈరోజు మనం తెలుసుకుందాం. దత్తాత్రేయుడి భార్య లీలావతి పతి శాపంతో మహిషాసురుడి సోదరి మహిషిగా జన్మించింది. ప్రజలను పట్టి పీడిస్తున్న మహిషాసురుని లోకమాత సంహరించడంతో పతి శాపంతో మహిషిగా పట్టిన లీలావతి రాక్షసులకు రాజుగా సింహాసనం అధిష్ఠించింది. దేవతలపై ప్రతీకారం తీసుకోవాలనే ఉద్దేశంతో ఘోర తపస్సు చేసి శక్తులు పొందిన మహిషి ప్రజలను హింసించసాగింది. దేవతల కోరిక మేరకు త్రిమూర్తి స్వరూపుడు దత్తాత్రేయుడు అయ్యప్పగా అవతరించి మహిషిని సంహరించాడు. తనకు శాప విమోచనం లభించడంతో అయ్యప్ప స్వామిని పెళ్లి చేసుకోమని కోరుతుంది. ఆమె కోరికను స్వామి తిరస్కరిస్తాడు. తన దర్శనానికి కన్యస్వాములు రానప్పుడు నిన్ను వివాహం చేసుకుంటానని స్వామి మాటిస్తాడు. వారి రాకకు గుర్తుగా శరంగుత్తిలో బాణాలు ఉంచుతారని, అక్కడ ఎప్పుడైతే ఒక్క బాణం కూడా కనిపించదో ఆనాడు నిన్ను పెళ్లాడతానని అన్నారు. అంతేకాదు, శబరికొండల్లో నీవు మాలికాపురోత్తమ అనే పేరుతో పూజలందుకుంటావని తెలిపారు. కన్యస్వాముల రాక ఆగడం ఎప్పటికీ జరగదని పరమార్థం. ఎందుకంటే అయ్యప్ప స్వామిది బ్రహ్మచారి అవతారం. ఇందులో భాగంగానే శబరిగిరికి వచ్చిన కన్యస్వాములు ఎరుమేలి నుంచి తెచ్చిన బాణాలను శరంగుత్తిలో ఉంచుతారు. ఏటా మాలికాపురత్తమ ఈ ప్రదేశానికి వచ్చి అక్కడ బాణాలను చూసి నిరాశగా వెనుదిరుగుతుంది. ఇలా ఈ అయ్యప్ప స్వామి దీక్ష చేపట్టే వాళ్ళని, మొదటిసారి దీక్ష చేపట్టిన వాళ్ళని కన్యస్వామిగా, రెండవసారి దీక్ష చేపట్టే వాళ్ళని కత్తిస్వామిగా, మూడవసారి దీక్ష చేపట్టే వాళ్ళని ఘంటస్వామిగా, నాలుగవసారి దీక్ష చేపట్టే వాళ్ళని గదాస్వాములని, ఐదోసారి దీక్ష చేపట్టే వాళ్ళని తెరుస్వాములని, ఆరోసారి దీక్ష చేపట్టిన వాళ్ళని గురుస్వాములని పిలుస్తారు. స్వామియే శరణమయ్యప్ప. ఈ కథ కాక మీకు నచ్చినట్లయితే మీరు నా వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.